అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజిని పోలిన వదనములు దేవుని కుమారా, అపరంజిని పోలిన వదనముల.
ఈరోజు మనమందరం కూడా పైకి ఏదైతే కనబడుతున్నామో లోపట అది లేదన్నది వాస్తవం. హల్లెలూయా. మళ్ళీ చెప్పమంటారా? బయటకు ఏదైతే చూపిస్తున్నామో అది లోపట లేదు. దీన్ని ఏమంటామంటే వేషధారణ అంటాం. దీన్ని ఏమంటాము? వేషం. అయితే కానీ కయీనులో వేషధారణ లేదు. ఎందుకంటే తన తాను ఎప్పుడైతే తన బతుకు అర్థమైపోయిందో ఏమన్నాడు? అయ్యో నా దోష శిక్షని దాన్ని కాకపోతే ప్రభువా దీనికి పరిహారం ఏమైనా ఉందా అని అడిగితే బాగుండు. హల్లెలూయా. కానీ ఆయన ఏమి అడగలేదు. దేవునికి స్తోత్రం. అయితే మన దేవుడు ఎవరో మనకు తెలిసినప్పుడు కొంచెం మనం జయించడానికి అవకాశం ఉంటుంది. నేను నిన్న కూడా చెప్పినాను, ఇవన్నీ శక్తులు మన శరీరాన్ని గాయపరచడానికి కాదు, మన ఆస్తుల్ని నష్టపరచడానికి కాదు. మన మారు మనసు పొంది బాప్తిజమము పొంది ఏ రక్షణ వస్త్రమునైతే, ఏ రక్షణ ఆనందమునైతే, ఏ ఆత్మాభిషేకమునైతే, ఏ గురుడైతే, ఏ జీవమునైతే, ఏ వెలుగునైతే కలిగి ఉన్నామో వాటన్నిటి నుంచి మనల్ని విడిపించునే వారి యొక్క గురి. హల్లెలూయా. సో కాబట్టి ఇప్పుడు చాలా మంది మారు మనసు పొంది బాప్తిజం తీసుకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళకు సాతాను వస్తాడు, వచ్చి బ్రదర్ సిస్టర్ బాప్తిజం వద్దు, ఇప్పుడే బాప్తిజం ఎందుకనగా తీసుకున్నాడు ఎవడు చక్కగా ఉన్నాడు, తీసుకున్నాడు ఎవడు చక్కగా ఉన్నాడు, నువ్వు తీసుకుంటే చక్కగా ఉంటావు గ్యారంటీ అంటారనమాట. ఒక్కరు చూపెట్టు, ఏమంటారు ఒక్కరిని? హల్లెలూయా. అందుకే ప్రభు ఒక మాట అన్నాడు, ఏం తెలుసా? యేసు రక్తం ప్రతి పాపమును, చెప్పండి, యేసు రక్తం ప్రతి పాపమును కడుగును. ఎందుకంటే మనం పాప శరీరంలో ఉన్నాం. ఏ శరీరంలో ఉన్నాం? పాప శరీరాన్ని కలిగి ఉన్నాం. పాపము కూడా మన లోపల ఉంది. కాబట్టి వ్యక్తిగత జీవితంలో జయము అపజయం అనేవి అవి జరుగుతూనే ఉంటవి. కానీ క్రైస్తవుల గురి ఏంటంటే అంతిమ విజయం మనదై ఉండాలి. హల్లెలూయా. ఈ అంతిమ విజయం మనదై ఉండాలంటే నేను మరల చెప్తున్నాను, మనకు మనముగా ఒక్క చేయాలి కూడా మనం ఒకవేళ మనకున్న బలాన్ని బట్టి మనకున్న జ్ఞానాన్ని బట్టి ఏమంటారు, నిన్న సేవకు చూపించారు, అది ఎవరయ్యా? అది అదే మన భాష చూపించారు. మా పాస్టర్ గారి బస్ స్టాండ్లో, గోదావరిఖనిలో. పాపం ఇలాంటి మంచి యవనస్తుడు ఆ గోదావరిఖనిలో బస్ స్టాండ్లో సువార్త పత్రిక పంచుతుంటే పోలీసులు కొట్టి చాలా రకరకాలు హింసించారు. మళ్ళీ పైన పోలీసుల మీద అప్పుడు ఆ దెబ్బలు తట్టుకోలేక పాపం మా యవనస్తుడు నేలకు ఆ బస్ స్టాండ్లోనే ముక్కు నేలకు రాసి పత్రికలు చించి పాడి చచ్చిపోయేసారు వారు ఊకోలే. ఈ మధ్యలో గోదావరిఖనిలో జరిగినటువంటి విషయం. సో కాబట్టి ఇవన్నీ చూస్తున్నప్పుడు మీకు ఏమర్థమవుతుందంటే భయం అవుతుంది. కానీ మన హృదయంలో ఒక విశ్వాసం ఉండాలి. ఒక్కరోజు బతికిన చాలు, ఒక్క గంట బతికిన చాలు, రాజాతి రాజైన యేసు వలె బతకాలి, యేసు కొరకు బతకాలి, యేసును కలిగి బతకాలి. హల్లెలూయా. ఈ నిరీక్షణ, ఈ విశ్వాసం మనకుంటే మనల్ని ఎవ్వరు ఏమి, అందుకే పౌలు క్రీస్తు ప్రేమ నుంచి మమ్మల్ని ఏది ఎడబాపడదు, ఏది ఎడబాపడదు. హల్లెలూయా. ఎడబాపడానికి వస్తుంది, కానీ వాటి వల్ల కాదు. ఇవి మనం చెప్పాలంటే మన చుట్టూ, నిన్న రాత్రి నేను రాలంటే నీ చుట్టూ ఉన్నటువంటి చీకటి వాతావరణం, సాతాను వాతావరణం, పాప వాతావరణం చూపించాను. కానీ అంతకు మించిన వాతావరణం ఎక్కువ ఉంటుంది కదా స్వామి. దయచేసి కీర్తన గ్రంథము నలభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనం. నలభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనం.
చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకము చేసుకోండి.
నలభై ఆరు తొమ్మిదా?
చాలా.
ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మార్పువాడు, విల్లు విరుచువాడును, బల్లెమును తెగదరుకువాడు ఆయనే. యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయవాడు ఆయన. హల్లెలూయా. గట్టి హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంత చక్కటి వాగ్దానం అండి. మీ పక్షాన ఒక ఆయన ఉన్నారు. ఈ సాతాను సైన్యాన్ని చూచి, ఈ చీకటి సామ్రాజ్యాన్ని చూచి, పడిపోతున్నటువంటి వారిని చూచి, వేషధారణ చూసి నువ్వేం కలవరపడ అవసరం లేదు. ఎందుకంటే తెల్లటి గుర్రం మీద హల్లెలూయా నమ్మకస్తుడు సత్యవంతుడైనటువంటి వాడు ఏం చేస్తున్నాడు? యుద్ధం చేస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఇవన్నీ మనను చుట్టుముట్టినప్పుడు కొన్ని కొన్నిసార్లు హృదయం ఏమవుతుంది? కఠినమవుతుంది. అప్పుడు బైబిల్ చదవ బుద్ధి కాదు, ప్రార్థన చేయబుద్ధి. అప్పుడు ఏం చేయాలి? నాకు రావట్లేదని నెత్తి నెత్తి గొక్కొని దుప్పటి కప్పుకొని పడుకోవద్దు. నేను రాత్రి ఏం చెప్పినాను? ప్రార్థన అంటే లోపల జీవం లేకున్నా జీవం ఉన్నట్లు, వెలుగు లేకపోయినా వెలుగున్నట్లు, ఆత్మీయత లేకపోయినా ఆత్మీయత ఉన్నట్లు, ప్రార్థన చేయరాకపోయినా చేస్తున్నట్లు నటించొద్దు. హల్లెలూయా. నేను చెప్పిన ఏంటంటే, ఎప్పుడైతే ప్రార్థన చేయడం రావట్లేదు కదా, ఏం చెప్తున్నాం మనం? ప్రభు వాళ్ళకి ఏం రావట్లేదు, అది ఇప్పుడు ఏమవుతుంది?
అదే ప్రార్థన అయింది. హల్లెలూయా. అది ఏమైంది? అయిపోయిందా? ప్రార్థన అంటే నిన్న చెప్పే సేవకులు ఏంది, మనం ఇందాక చెప్పాను కదా, ప్రార్థన అంటే దేవునితోని అయిపోయిందా అంటే నీ లోపల ఏదైతే అపజయం, నీ లోపల ఏదైతే ఆటంకం, నీ లోపల ఏదైతే పోరాటం ఉందో అప్పుడు మనం గుర్తు పెట్టుకోవాలి. హల్లెలూయా. ఎక్కడున్నాడు? మనకున్నాడు. హల్లెలూయా. ఆయన నెత్తి మీద అనేకమైనటువంటి ఏమున్నాయి? కిరీటం. అవన్నీ ఎవరి కోసం? ఆయన కోసమా? హల్లెలూయా. జయించిన వారికి మన కోసం తీసుకొస్తుంది ఆయన. హల్లెలూయా. నీవేమో శాతగానోని, బలహీనుని, ఏందో అంటే చూడకు. హల్లెలూయా. ఇదే మాట ఒక ఆయన అన్నారు. ఎలీషా దగ్గర ఒక ఆయన ఉండే, ఎలీషా మన పని అయిపోయింది, అనేక రథములు కూడా చుట్టుముట్టు చుట్టుకున్నది, అయిపోయింది, దుకాణం బంద్ చేసుకోవాల్సిందే, నీ సువార్త చెప్పొద్దు, నేను ఎంబడి రాను. ఎందుకయ్యా అంటే చూడు. హల్లెలూయా. అప్పుడు ఎలీషా ఏమన్నాడు? ఏమన్నాడు? మాకేం తెలుసు అంటారా? మనకు దీంతో సంబంధం ఉంటేగా, మన దీంతో సంబంధం ఉంటేగా. హల్లెలూయా. ప్రభు అన్నాడు, ఆ ఎలీషా అన్నాడు, అయ్యా వీరి కన్నులు తెరవగానే ఆయన కళ్ళు తెరవాలిగా అప్పటి వరకు కనబడని మరుగైనటువంటి అగ్ని రథములు. హల్లెలూయా. ఆ ఇలా అంటే ఈ పరిచర్య నడుస్తుంది అంటే వెనక ఈ మహిమ ఉందన్నమాట. హల్లెలూయా. ఎన్ని రథములు, ఎన్ని అగ్ని రథాలు ఏలియా చుట్టూ ఉన్నాయి కనుక ఈ పరిచర్య నడుస్తుంది. లేకపోతే మనం కూడా పూలేసి, గాజులేసి, మెట్టలేసి, అక్షంతలేసి, ఆశాలేసి మనం కూడా అట్లా చేస్తాం. కానీ వాటన్నిటిని దాటుకొని ఇరుకైన మార్గంలో ఈ మహిమ గల పరిచర్య చూపిస్తున్నామంటే దేని బట్టి? ఎలీషా చుట్టుముట్టు మాత్రమే కాదు, మన చుట్టుముట్టు కూడా ఉన్నది. ఇంకా చెప్పాలంటే పునరుద్ధానుడైన ఆ యొక్క యేసుక్రీస్తు తెల్లని గుర్రం మీద నిన్ను వెంబడిస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడు ఇక్కడ కూడా తెలుసా, కొంతమంది ఏంటో తెలుసా, మనం ప్రయాణం చేస్తున్నాం, కొన్నిసార్లు ఏమైపోతాయి బాణాలు. తండ్రి యేసయ్య అనగానే ఆయన ఏం చేస్తారంట, విల్లును విడిచివాడు బల్లెములను తెగ నరుకువాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు జీవం రావట్లేదా? ఏం చేస్తాడంట ఆయన? ఎవరు? నీయా? కాదు కాదు, నీకు విరోధముగా కొంచెం గ్లోరీ, నీకు విరోధముగా రూపించిన ఆయుధములు. హల్లెలూయా. ఇంకోటి ఉంటుంది, నీ వాక్యమును బతికించిన మాటలో ఏది?
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో.
శత్రువులు బ్రతికించ బాధల వచనం.
శత్రువులను ఎదుర్కొనే
శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు.
సిద్ధ మనసు.
హల్లెలూయా.
ఏ మనసు ఉందట? అయ్యగారు నా వల్ల కాదు, నేను రేపటి నుంచి చర్చికి రాననే మనసు కాదు. హల్లెలూయా. మొత్తం చుట్టుముట్టు నిలబడ్డా అప్పుడు ఆ తెల్లని గుర్రం మీద ఉన్న ఆయన ఏమిస్తాడంటే మనకు తన శక్తిని పంపిస్తాడు. హల్లెలూయా. కొన్నిసార్లు మన వల్ల కాదు, వాడు పొడుస్తూనే ఉంటాడు. అప్పుడు ఆయనే, హల్లెలూయా, ఎవరు? ఆయనే ఇస్తాడట విల్లును. ఎవరి విల్లుని? శత్రువైన సాతాను విల్లును విడిచివేసి వారి అగ్ని బాణములు నరికి పడేస్తాడు. అదేంటి యుద్ధం చేయలేదు, ఎట్టపోయినాయి అంటే ఒక్క యుద్ధం చేసింది కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. నీ పక్షాన యుద్ధం చేస్తుంది కనుక నువ్వు పడకుండా చేయి దొరికింది కొన్నిసార్లు. హల్లెలూయా. సో కాబట్టి నీ దేవుడు ఎవరో, ఆయన శక్తి సామర్థ్యాలు ఏంటో మనం గుర్తుపట్టాలి. హల్లెలూయా. కాబట్టి గుడ్డి వారు ఆయన సామర్థ్యాన్ని గుర్తుపట్టక వెనక్కి వెళ్ళిపోతారు. హల్లెలూయా. కానీ ఎలీషా వంటి అభిషేకం ఉంటే, ఎలీషా వంటి మనోనేత్రం మనకుంటే దేవుడు మనం ఎలా కాపాడుతున్నాడో మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. కాబట్టి అంటాడు బల్లెములను తెగి అంటే అర్థం ఏంటి? అసలు సర్దుబాటు చేయడు ఆయన. హల్లెలూయా. సర్దుబాటు లేదే నరికి పడేస్తాడు. ఎందుకంటే నీవు ఆయన సొత్తు, నీవు ఆయన కుమారుడు, నీవు ఆయనే కుమార్తె. కానీ ఒక్కటి మాత్రం వాస్తవం. అట్లని చెప్పేసి అట్లని చెప్పేసి ఇజ్రాయేల్ ప్రజల మార్గం నడుచుండగా వాళ్ళు చెప్పలేని ఏమైంది? చెప్పులు అరగలేదు, బట్టలు అట్లా ఆశపడకు. జ్వరం వస్తుంది, రోగం వస్తుంది, నడుపున్న వస్తుంది, మోకాళ్ళ నొప్పి వస్తుంది. హల్లెలూయా. అందుకే మన పోరాటం అంత శరీరాన్ని కాపాడుకోవడం కాదు, ఆత్మను కాపాడుకోవడం. హల్లెలూయా. అందుకని ఒక పేరుంది, ఏ కాపరి? మంచి కాపరి, ప్రధాన కాపరి, గొప్ప కాపరి, ఆత్మల కాపరి. హల్లెలూయా. ఇంకో విషయం ఏంటంటే ఒక గుర్తుపెట్టుకోండి, శరీర సంబంధంగా ఎన్నిసార్లు ఎన్ని పర్యాయములు నీ మీద దాడి జరిగినా ఆయన అనుమతి లేకుండా, ఆయన నియమించిన దినము రాకుండా నువ్వు సావవు. హల్లెలూయా. నీవు సావవు. నువ్వు సావాలంటే నియమించిన దినమన్నా రావాలని రమ్మని చెప్పరన్నా చెప్పాలి. అప్పుడు మట్టుకు మనం ఏం చేస్తుండాలి? యుద్ధ రంగంలో కొనసాగుతుండాలి. హల్లెలూయా. నేను చెప్పినాను, యేసు ప్రభుల వారు మరణించిన తర్వాత మృత్యుంజయుడు తిరిగి లేచాడు. అయితే ఈ బండ పోయిన తర్వాత ఆయన బయటికి రాలే. ఎందుకంటే బండలు ఆయన ఏం చేయలేవు, బయటకు రాకుండా ఆపలేవు. సైనికులు ఆయన బయటకు రాకుండా ఆ ఈ మూర్ఖులు గుడ్డోలు ఆయన ఎప్పుడో పోతే ఆ ఖాళీ సమాధి కాడ చూస్తున్నారు. హల్లెలూయా. ఆయన బయటకు వచ్చేసాడు. మా చచ్చిన వాళ్ళు వారు పడిపోయారు. దూత వచ్చి అది తెలిసింది. అప్పుడు ఆ చెప్తున్నారు, ఈయన ఇక్కడ లేరు.
దేవునికి స్తోత్రం. అయితే ఇప్పుడు నీవు ట్రైన్లో ఉన్నా, బస్సులో ఉన్నా, బస్ స్టాండ్లో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, నువ్వేం చేసుకోవాలంటే ఇప్పుడు ట్రైన్ స్పీడ్ పోతుంది, ఎక్కగల మనం? ఆయన ఎక్కగలడు? ఎవరు ఎక్కగలడా? ఒకేసారి అమెరికాలో ఉంటాడు, ఆస్ట్రేలియాలో ఉంటాడు, జపాన్లో ఉంటాడు, పాకిస్తాన్లో ఉంటాడు, ఇండియాలో ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, ఎక్కడే ఉంటాడు ఆయన. హల్లెలూయా. అన్ని చోట్ల ఒకేసారి అన్ని చోట్ల అంతటా ఉండువాడు, జయమిచ్చేవాడు నీ రాజు, నీ దేవుడు, నీ కాపరి. ఈయన ఆత్మల కాపరి. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒకే ఒక్కటి, వారిని కాపాడాలి, వీరిని కాపాడాలి, వారిని రాగాలి, వారికి ఓకే, అది మంచిదే. కానీ నీ వ్యక్తిగత జీవితాన్ని దురాశలకు అప్పగించి, ధనాశలకు అప్పగించి, కోపాలకు అప్పగించుకొని, పాపాలకు అప్పగించుకొని వీటితో నిండిపోయి అని ఏంటంటే క్రీస్తును, క్రీస్తు ఇచ్చినవి నువ్వు లేకుండా దయచేసి ఆత్మీయ ప్రయాణం అనే చెప్పకండి. హల్లెలూయా. సో కాబట్టి ఇప్పుడు నీలో యేసు ఉండాలి, యేసు జీవం ఉండాలి, యేసు యొక్క ఆత్మ సంబంధమైన సకలమైనటువంటి ఆశీర్వాదాలు కలిగి, ఇంకా చెప్పాలంటే ఆయన అనుగ్రహించే ఆ సర్వాంగ కవచాన్ని ధరించుకొని హల్లెలూయా దేవుడు చెప్పాలి, రాజా తెల్లటి గుర్రం మీద కూర్చున్నవాడా, అనేక కిరీటం తన్నవాడా, నమ్మకస్తుడా, సత్యవంతుడా, వాక్యమైన నామం కలిగినవాడా, పోదామా ఎక్కడికి? యుద్ధానికి. లేకపోతే ఆయన పోదామంటే రెడీ అని చెప్పాలి. అంటే అటువంటి ఏముండాలి? ఒక భార్య భర్తలు మాట్లాడుకున్నట్లుగా, సహోదరులు మాట్లాడుతున్నట్లుగా మనలో ఉన్నటువంటి యేసయ్యతో మనం మాట్లాడగలగాలి. నీవెక్కడ ఉన్నా ఆయన నీతో ఉంటారు, నీలో ఇంకా అట్టి సత్సంబంధం అనేది మనందరికీ అవసరం అయి ఉన్నది. హల్లెలూయా. ఎందుకంటే అలాంటి నింపుదల, అలాంటి కృప, అలాంటి అభిషేకం అనేది లేకపోతే ఒక్క అడుగు ఈ రోజున మనం ముందుకు వేయలేం. నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ మన కమ్మక మునిపే యోహాను గారిని యోహాను గారు ఆత్మవశుడైపోయిన ప్రకారంగా హల్లెలూయా ఆ పునరుద్ధరణ శక్తి మన శరీరమును, ప్రాణమును, ఆత్మను కమ్మిచేయాలి. హల్లెలూయా. ఒక్క నమ్మకం, దేవుడు నాతో ఉన్నాడు, మరణమైన, జీవమైన, కీడైనా, ఏదైనా నాకు ఆయన మీరే చేస్తాడు. హల్లెలూయా. ఇట్టి నమ్మకం దేవుడు మనకు అనుగ్రహించిన. కళ్ళు మూసుకుని.